అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇప్పుడు చూసుకుంటే వరల్డ్ వైడ్గా పుష్ప 2 జాతర మొదలైంది. ప్రస్తుతం అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ జోష్లో ఉన్నారు. కానీ ఇంటర్నల్గా అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే మెగా ఫ్యాన్స్, మెగా అభిమానులు కానీ పవర్ స్టార్ అభిమానులు కానీ పుష్ప 2 సంబంధించినటువంటి టికెట్లు తీసుకోవడానికి నిరాకరిస్తున్నారంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సినిమా టికెట్లు సేల్ అవ్వట్లేదు అంటూ కొంతమంది నిర్మాతలు కానీ చాలామంది మెగాస్టార్ చిరంజీవిని కూడా కలిసినట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది నిజం, అసలు ఏంటన్న ఈ విషయాలంతా?
So Pushpa 2 the rule ఏదైతే సినిమా ఉందో, ఈ సినిమాకి సంబంధించి ఏదైతే బయట జరుగుతున్న ప్రచారం, ఇందులో మనం రెండు వర్షన్స్ చూడొచ్చండి. అంటే రెండు వర్షన్స్ ఏ విధంగా చూడొచ్చు అంటే, నాకు తెలిసిన సమాచారం ప్రకారం కావచ్చు, లేదంటే నాకున్న సర్కిల్లో కావచ్చు, మెగా అభిమానులు ఉన్నారు, at the same time Allu Arjun అభిమానులు ఉన్నారు, అట్ the same time ఇక్కడ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. అంటే రెండు వర్షన్లు అన్నాను కదా, ఆ రెండు వర్షన్లు ఏంటి అంటే, మెగా అల్లు కామన్ అభిమానులు ఒక వర్గం, రెండోది పొలిటికల్ వర్గం. అంటే వైసీపీ మద్దతుదారులుగా ఉండి ఇటు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ పెట్టారు కాబట్టి, జనసేన అనే పార్టీ ద్వారా ఆయన రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి, అంటే మనం ఇదే అంశాన్ని గతంలో ఒకసారి మనం పాతకాలానికి వెళ్తే నందమూరి కుటుంబంలో కూడా ఇలాంటి చర్చ అనేది అప్పట్లో నడిచింది. అండ్ ఇప్పటికీ కొంత నడిపిస్తున్నారు, కానీ లోకం మారింది కాబట్టి సో దాని గురించి పెద్దగా ఎవరు ఆలోచించట్ల. ఎందుకంటే నందమూరి కుటుంబంలో ఎన్టీఆర్ వేరు, బాలకృష్ణ వేరు అనే విధంగా ఒక విధమైన అంశాన్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేశారు. కొంతవరకు సక్సెస్ అయ్యారు ఆ సమయంలో. ఆ తర్వాత హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ముచ్చటించుకోవడం కావచ్చు, ఒకళ్ళ సినిమా ఫంక్షన్కి ఒకళ్ళు వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ మనం చూసాం. దాంతో అక్కడ కొంత పుల్ స్టాప్ పడింది. ఇప్పుడు అది మెగా కుటుంబం మీదకి వచ్చింది, మెగా అల్లు కుటుంబాల మీదకి వచ్చింది. ఈరోజు మెగా అభిమానులు వేరు, అల్లు అభిమానులు వేరు. అల్లు అర్జున్ అభిమానులు మెగా ఫ్యామిలీలో ఉన్న అభిమానులు ఒకటి కాదు. సో మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ తొక్కేయడానికి చూస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్పిన ఈ వైసీపీ వర్గం ఏదైతే ఉందో రాజకీయ కోణంలో వాళ్ళు చేస్తున్న ప్రచారం తప్పితే, వాస్తవంలోకి వెళ్తే ఏమండి, ఆ చెట్టు నీడ కింద పుట్టినోడు పెరిగినోడు ఎలా వదిలేసుకుంటాడండి? నిజంగా వదిలేసుకునేవాడైతే ఈరోజు జాతీయ స్థాయిలో అతను ఎదుగుండేవాడు కాదేమో. ఎందుకంటే ఇండస్ట్రీ అంతా కూడా చిరంజీవిని ఒక పెద్దగా చూస్తున్న పరిణామం ఇప్పుడు అది. అలాంటి వ్యక్తిని కాదని ఇతను సొంతగా స్వతహాగా వాళ్ళని తొక్కాలనే ప్రయత్నం, లేకపోతే వాళ్ళు ఇతన్ని తొక్కాలనే ప్రయత్నం చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు. మెగా ఏదైతే కామన్ అభిమానులు ఉన్నారో వాళ్ళు కూడా అదే అనుకుంటా ఉన్నారు. ఈరోజు పుష్ప 2కి సంబంధించి ఏదైతే మనం ఇటీవలే అంబటి రాంబాబు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు అంబటి రాంబాబు అనే వ్యక్తి రాజకీయ నాయకుడా లేదంటే సినిమాలకు సంబంధించి మాట్లాడే బ్రోకరా అనేది నాకైతే అర్థం కాదు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం సంబంధించిన విషయాలు మాట్లాడమంటే, లేదంటే ఏదైనా ప్రాజెక్టుల గురించి మాట్లాడమంటే అది మానేసి సినిమా టికెట్ల గురించో, సినిమా టికెట్ రేట్ల గురించో, లేదంటే సినిమా కథల గురించో, సినిమా సంబంధించిన టైటిల్ గురించో ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. సో అలాంటి వ్యక్తి ఈరోజు మీడియా ముందుకు వచ్చి మళ్ళీ గతంలో ఎన్టీఆర్ సినిమా దేవరాన్ని తొక్కాలని చూశారు, ఇప్పుడు పుష్ప 2 సినిమాని కూడా తొక్కాలని చూస్తూ ఉన్నారు. అది ఎవరి వల్ల కాదు. అల్లు అర్జున్ అనే అతను జాతీయంగా తనకు ఒక మంచి పేరు సంపాదించుకున్నాడు. పుష్ప ఇప్పటికే బిగ్గెస్ట్ హిట్ అయింది, పుష్ప 2 ఆపడం ఎవరి వల్ల కాదు అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. నిజంగా అంత ప్రేమే ఉంటే సినిమా వాళ్ళ మీద కావచ్చు, సినిమా నాయకుల మీదే కావచ్చు, అంత ప్రేమ ఉంటే గత 5 ఏళ్ళలో వీళ్ళు ఉన్నారు కదా పరిపాలనలో, ప్రభుత్వానికి ఏం పని? సినిమా టికెట్లు అమ్మాల్సిన పని ప్రభుత్వానికి ఏముంది? ఒక విఆర్ఓనో లేదా మండల స్థాయి నాయకులనో సినిమా థియేటర్లో కూర్చోబెట్టి పలానా రేటుకే సినిమా అమ్మాలి అని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. సినిమా ఇండస్ట్రీని సర్వనాశనం చేశారు. అది కాకుండా సినిమాలో పెద్ద స్థాయిలో ఉన్న నాయకుల్ని ఇంటికి పిలిపించుకుని చేతులు కట్టించుకుని అయ్యా బాబు అని పిలిపించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు వాళ్ళొచ్చి వీళ్ళ మధ్య ఏదో విభేదాలు ఉన్నాయి, వాళ్ళు వీళ్ళని తొక్కేశారు, వీళ్ళని నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు, వీళ్ళ సినిమాలను ఆడనివ్వకూడదని చూస్తూ ఉన్నారంటే ప్రజలు నమ్మడానికి వీళ్ళకి ఏ విధంగా కనిపిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు పుష్ప 2 సినిమానే కాదండి, ఈరోజు మెగా కుటుంబంలో మెగా అభిమానులు అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారు, లేదా సాయి ధరమ్ తేజ్ ఫ్యాన్స్ ఉన్నారు, వరుణ్ తేజ్ ఫ్యాన్స్ ఉన్నారు, లేదా ఇంకా ఎవరైతే డజన్ మంది దగ్గర దగ్గర డజన్ మంది వచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు ఆ కుటుంబం నుంచి. వాళ్ళందరూ అభిమానులు అందరూ కూడా మెగా అభిమానుల కిందే చెప్పుకుంటారు ఈ రోజుకి కూడా. ఈరోజు మీరు వేరు చేస్తూ ఉన్నారు, మెగా అభిమానులు అల్లు అభిమానులు అని వేరనే టాపిక్ని జనాల్లోకి తీసుకొచ్చి జనాల మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తుంది మీరు. నేనైతే ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలనండి, అంటే ఇప్పుడు ఒక ప్రచారం నడుస్తుంది కదా, ఎవరైతే సినిమా పుష్ప 2 సినిమా తీసుకున్న డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిరంజీవిని కలవడానికి వెళ్ళారట. సో ఏదైతే ఈ నెగిటివ్ ప్రాపగాండా ఉందో ఆ ప్రాపగాండా అంతా కూడా తమ సినిమా మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి మీరు ఒక బయట ఇవ్వండి, మీ అభిమానులకు ఒక పిలుపు ఇవ్వండి అని చెప్పి ఈ ప్రొడ్యూసర్లు డిస్ట్రిబ్యూటర్లు ఆయన్ని అడిగారట. ఇది కొంతమంది పేటీఎం బ్యాచ్ బయటకు వచ్చి జనాల్లోకి చేస్తున్న ప్రచారం. నిజంగా అక్కడ ప్రొడ్యూసర్లు వెళ్ళి చిరంజీవి గారిని కలిశారా కలవలేదా అనేది ఎవరికి క్లారిటీ లేదు, బహిరంగంగా ఎవరికీ తెలియదు. ఒకవేళ నిజంగా కలిసే ఉండుంటే మేబీ ఎంతోమంది సినిమా ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు వస్తున్నాయి, ఎంతోమంది సినిమా డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, చిరంజీవిని కలవడానికి వెళ్తూ ఉన్నారు. అంత మాత్రాన వాళ్ళందరూ చిరంజీవి గారిని మీ ఇలా మీ అభిమానుల వల్ల మేము దెబ్బతింటున్నాము, మీరు ఒక బయట ఉండని ఎవరు అడగరు కదా. మేబీ ఒకవేళ వెళ్ళినా ఈ అందరూ ఏ విధంగా వెళ్ళారో ఈ మైత్రి మూవీ సంబంధించిన సంస్థ వారు కూడా అలాగే వెళ్ళుండొచ్చు. దాన్ని మీకు అనుగుణంగా దాంట్లో కూడా రాజకీయాలను పులిమేసి రాజకీయంగా పవన్ కళ్యాణ్కి వైసీపీకి విభేదాలు ఉన్నాయి కాబట్టి ఆ విభేదాన్ని అల్లు అర్జున్ అభిమానుల మీద రుద్దేసి మెగా కుటుంబానికి దూరం చేసి మెగా కుటుంబం మీద అల్లు అర్జున్కి అన్యాయం చేసేస్తుందని ఇలా రకరకాల ఆరోపణల్ని, పనికిమాలిన అంశాలని రుద్దాలనే ప్రయత్నం ఏదైతే ఉందో ఇది నిజంగా ఖండించాల్సిన అంశం. సినిమాని సినిమాలా చూడండి, రాజకీయాన్ని రాజకీయంగా చూడండి. ఈరోజు అంత తెలివి తక్కువగా అయితే ఎవరూ లేరు. ఉండుంటాం అయితే మొన్న ఎలక్షన్లు అన్నీ అంత డిఫరెన్స్ అయితే వచ్చేది కాదు. సో ఏదైనా పుష్ప 1 ఏ విధంగా అయితే హిట్ అయ్యి ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో రాని జాతీయ అవార్డుని అల్లు అర్జున్ గారు తీసుకొచ్చారో ఈ పుష్ప 2 అంతకు మించి బంపర్ హిట్ అవుతుందని అయితే నేను ఆశిస్తా ఉన్నా. ఈ హిట్కి మెగా అభిమానులే కాదు, టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న అందరి హీరోల అభిమానులు కూడా ఈ సినిమాకి సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకున్నా. ఇప్పటికే ప్రీ అడ్వాన్స్ సేల్స్ కూడా ఒక దుమ్ము దులుపుతూ ఉన్న పరిస్థితి. ఏదైతే మేబీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు రాజకీయంగా ఇవన్నీ పక్కన పెడితే డే 1లోనే దాదాపుగా సినిమాలో సగం రాబట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రీ రిలీజ్ ఏదైతే ప్రీమియర్ షోలకి సంబంధించి కావచ్చు, అడ్వాన్స్ బుకింగ్స్లో కావచ్చు. సో చూద్దాం మరి ఈ ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఇవి ఎంతవరకు వైసీపీ చేస్తున్న ఆరోపణలైనా వాస్తవంగా నిజంగా మెగా అభిమానులు వీళ్ళు చెప్తున్నట్టు మెగా అభిమానులకి అల్లు అర్జున్ అభిమానులకి మెగా కుటుంబానికి అల్లు అర్జున్ కుటుంబానికి గ్యాప్ వచ్చిందా అనేది ఈ సినిమాతో అయితే తేటతెల్లమవుతుంది కదా. ఇంకెన్ని రోజులు, 48 గంటలు, 5వ తేదీన సినిమా రిలీజ్ అవుద్ది. సో రిలీజ్ అయిన తర్వాత భవిష్యత్తు తెలిసిపోద్ది కదా. ఇక్కడ ఒక సినిమాకి కుటుంబాలు లేదంటే ఆ హీరోనే ఇంపార్టెంట్ కదండి. ఇప్పుడు సినిమా ఏదైనా సరే ఎంతోమంది చెప్పారు, ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, కథ, ఆ కథే ఆ సినిమాకి బలం. కథ బాగుండి కొద్దిగా అటు ఇటుగా ఎవరన్నా పెర్ఫార్మెన్స్ చేసినా యాక్టర్లు సినిమా హిట్ అయిపోద్దండి. దానికి ఎన్నో ఉదాహరణలు కూడా మనం చూడొచ్చు గతంలో.
సో సినిమాలో కథలో దమ్ము లేనప్పుడు ఎంత గొప్ప డైరెక్టర్ సినిమా తీసినా, ఎంత గొప్ప హీరో నటించినా ఎవ్వరూ ఏమీ చేయలేరు. సో వీళ్ళ ప్రచారాలు, వీళ్ళ ఆరోపణలన్నీ పక్కన పెట్టినా ఖచ్చితంగా పుష్ప 2 అనే సినిమా హిట్ అయ్యి ఆ సినిమా మీద దాదాపుగా 5 ఏళ్లుగా కుటుంబాలకి దూరంగా పుష్ప సినిమానే వాళ్ళ కుటుంబంగా అనుకుని పనిచేస్తున్న కొన్ని వందల వేల కుటుంబాలకి ఖచ్చితంగా ఒక మంచి సక్సెస్ ఈ సినిమా ద్వారా వస్తుందని నేనైతే ఆశిస్తూ ఉన్నా. వాళ్ళ బ్రతుకుల్లో వెలుగులు నింపుతుంది పుష్ప 2 సినిమా అనేది అయితే నేను ఈ సందర్భంగా గట్టిగా చెప్పగలనండి.
Okay, thank you.